రాత్రి దొంగ రాత్రి పోయి చీకట్ల వండుకుంటున్నారు కాలరాత్రులు తల్పిస్తున్నాయి రేవంత్ పాలనలో రాత్రి జాగారం చేస్తున్నారు యూరియా బస్తాల కోసం రాత్రి పోయి ఆడ వండుకొని రాత్రంతా నిలబడితే దొర్తొక్క సంచి లేకపోతే లేదు ఆ సంచి దొరికితే లాటరీ వచ్చినంత ఉన్నది కథ యూరియా బస్తా దొరికితే లాటరీ తొలినట్టు ఉన్నది ఎందుకంటే పొద్దున పోయి పొద్దుగా దాకా నిలబెట్టే నిలబడితే ఒక సంచి దొరికినట్టు లేకపోతే ఉత్తరే టోకెన్ ఇస్తాడు మళ్ళీ రావాలి మళ్ళీ పోవాలి అంటే వ్యవసాయం భర్తలు ఇంటికాడ వ్యవసాయం చేస్తే భార్య లైన్లలో నిలబడే కాలం వచ్చింది నువ్వు ఏంది అసలు ఇలా ఈ గ్రామాల్లో తిమ్మాపూరే కాదు ఇవాళ తిమ్మాపూర్లో ఇద్దరు పిల్లలు చేతికొచ్చిన కొడుకు పదిహేను ఏళ్ళ పిల్లవాడు చనిపోతే ఆ తల్లి కడుపు కోతకు బాధ్యత ఎవరిది ఇది రేవంత్ ప్రభుత్వం యొక్క నేరపూరిత నిర్లక్ష్యం నీ ప్రభుత్వ వైఫల్యం వల్ల ఇవాళ తమ్ముడు చనిపోయినటువంటి పరిస్థితి ఇవాళ మీరు మహేష్ చనిపోతే మహేష్కి ఇద్దరు చిన్న పిల్లలు ఆ పిల్లల భవిష్యత్తు ఏం కావాలి ఆ పిల్లల బతికేం కావాలి నీ పట్టింపు లేక నీ చేతగా తనం వల్ల పల్లెల్లో పారిశుధ్యం పడికేయడం వల్ల ఇలా మహేష్ చనిపోయిండు అదే విధంగా శ్రావణ్ చనిపోయిండు శ్రావణ్ మహేష్ ల మరణం ఇది ప్రభుత్వ హత్య ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేతగా తనం వల్ల ఈ పిల్లలు ఇలా ప్రాణాలు పోయినాయి దావాఖాన్లో పోతే మందులు లేవాయి సూదులు లేవాయి గ్రామాల్లో పారిశుధ్యం లేదాయి ఇప్పటికైనా పట్టించుకో ఇంకా ఎన్ని ప్రాణాలు పోవాలి నీ మీ రాజగోపాల్ రెడ్డి అని చెప్పిండు రేవంత్ రెడ్డికి తిట్టు తప్ప పాలన రాదు అన్నాడు ఏ పొదుగా లేస్తే తిట్టుడు తిట్టుడు తప్ప పని శాతం అయితే లేదు రేవంత్ రెడ్డికి నేను చెప్పలే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే చెప్తుండు తిట్టుడు బంద్ పెట్టు ఇప్పటికన్నా ఏమైనా పని చేయి లేకపోతే జనం తిరగబట్టారు బిడ్డ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా